అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 6వ శ్లోకము భావముతో. ధనుః పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖాః సామంతో మలయమరుధాయోదనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
వసంత
భావము: హిమగిరి తనయ, మన్మధుని సామాగ్రి అతి తేలికైనది. పూలబాణాలు సంధించే మెత్తని చెరుకు విల్లు, తుమ్మెదల బారు వింటినారి. ఐదే పూలబాణాలు. ఎల్లకాలము ఉండని వసంతుడు చెలికాడు. మెల్లని మలయ పవనమే యుద్ధరథం. ఇటువంటి తేలికపాటి పరికరాలు కలిగినప్పటికీ దేహమే లేని మన్మధుడు కరుణను కురిపించే నీ కడగంటి చూపు నుండి అనిర్వచనమైన కృపను పొంది ఈ జగత్తును జయించగలుగుతున్నాడు కదా తల్లి. ఎటువంటి వారికైనా అమ్మ కృపచే సర్వసమర్థత లభిస్తుంది. శ్రీమాత్రే నమః.